Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూడితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. మీ యొక్క పెంపుడు జంతువులకు సంబంధించిన సేల్స్ వీడియోలు అనేవి మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోలో మనకి డాగ్ సంబంధించిన సేల్స్ వీడియో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటిల్లో మనకి అన్ని రకాల జాతులకు సంబంధించి బ్రీడ్కి సంబంధించి అయితే మన డాగ్స్ అయితే ఉంటాయి అని చెప్పారు. మంచి హై క్వాలిటీలు, మంచి క్వాలిటీలు కలిగిన పప్పీస్గా మనకు చెప్పడం జరిగింది. కంటిన్యూగా వీళ్ళ దగ్గర డాగ్స్ అనేవి ఉంటాయి అని చెప్పారండి. అంటే కంటిన్యూగా వీళ్ళ దగ్గర ఎప్పుడు డాగ్స్ అనేవి ఉంటాయి అని చెప్పారు. అదేవిధంగా ఈ వీడియోలో మనకి ఫమీరను, అదేవిధంగా డాబర్ మ్యాను, జర్మన్ షెపర్డ్ పిల్లలు అయితే మనకి ఈ వీడియోలో అయితే ఆగపడుతున్నాయి. మీకు వీటిలో ఏమైనా నచ్చి కన్ఫామ్గా కావాలనుకుంటే అతను కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ గురించి కానీ, వాటికి వ్యాక్సినేషన్ గురించి కానీ మీకు ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా కానీ మీరు స్వయంగా అతను కాల్ చేసినట్లయితే అతనే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అందిస్తాడు అన్నాడు. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ విషయం కూడా ఎక్కడికి ఉంది ఎక్కడికి లేదనేది కూడా అతనే స్వయంగా చెబుతాడండి. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి చూసి అతను కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి అప్డేట్ అనేది మీకు తెలియటానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.